క్రీడలు శారీరక మానసిక దృఢత్వానికి ఎంతో దోహదపడతాయని, కాబట్టి విద్యార్థి దశ నుండే పిల్లలు చదువుతో పాటు ఆటలు కూడా రాణించడానికి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రోత్సహించాలని తెలంగాణ రాష్ట్ర chairman chamber vice chairman Vikarabad municipal chairperson Chigullapalli Manjula Ramesh గారు అన్నారు. ఈ రోజు వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని మేరీ నాట్స్ గ్రౌండ్లో విజయేందర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వీడీసీను చైర్పర్సన్ మంజుల రమేష్ గారు ప్రారంభించారు. అండర్ ఫోర్టీన్లో మొదటిసారి తలపడిన Sahara cricket cricket academy Tandur, Pandu memorial cricket academy Vikarabad మ్యాచ్లను టాస్ వేసి ప్రారంభించిన చైర్పర్సన్ ఇరు జట్ల క్రీడాకారులకు ఆల్ the best చెప్పడం జరిగింది.
విజేందర్ లీడ్ తీసుకొని ఇంత మంచిగా, అంటే మనకి లైఫ్లో స్టడీ ఎంత ఇంపార్టెంటో మనకు శారీరక వ్యాయామం కూడా అంత ఇంపార్టెంట్ కదా. స్పోర్ట్స్ అంటే ఎప్పుడు చూసినా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే చదవండి చదవండి చదవండి, అదొకటే కాదు కదా, ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉంటే మైండ్ అనేది షార్ప్ అవుతుంది కదా. ఓన్లీ బుక్ వామ్ లాగా ఓన్లీ బుక్స్ పట్టుకొని కూర్చుంటేనే కాదు, ఇట్లా బయటకు వచ్చి అవుట్డోర్ స్పోర్ట్స్ ఆడితే చాలా హెల్త్కి కానీ మైండ్కి కానీ అన్నిటికీ కూడా మంచిది. అయితే ఇందాక విజేందర్ చెప్పినట్టు మా వారు కూడా క్రికెట్ ప్లేయర్ అనమాట, డిస్ట్రిక్ట్ లెవెల్ క్రికెట్ ప్లేయర్ అప్పుడు. అయితే అప్పుడు వాళ్ళు ఆడేటప్పుడు ఏం అసలు ఫెసిలిటీస్ లేకుండే, ఎవరు ఇట్లా ముందుకు వచ్చి చేయడం అట్లా లేకుండే. ఇప్పుడు విజేందర్ చూడండి ఎంత బాగా ఇంత మంచి అన్ని టీమ్స్ ని ఈ తాండూరు, వికారాబాద్, జహీరాబాద్ అండ్ సంగారెడ్డి ఎన్ని వైపుల నుంచి అందరు పిల్లల్ని కలెక్ట్ చేసి వాళ్ళకి అంత కోచింగ్ ఇచ్చి త్రీ మంత్స్ మంచిగా, అంటే ఆయన కోసం కాదు కదా, మీ ఫ్యూచర్ కోసమే చేస్తున్నారు కదా. కాబట్టి మీరు మంచిగా యూటిలైజ్ చేసుకోండి. మేము మీ దాంట్లోకి వెళ్ళి ఒక గవాస్కర్, ఒక సచిన్ టెండూల్కర్, ఒక మిథాలీ రాజ్ రావాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఏం ఇబ్బందులున్నా విజేందర్కి చెప్పండి. విజేందర్ మున్సిపల్ తరఫున ఏమున్నా కానీ నేను మా కౌన్సిలర్ ఆసిఫ్ కూడా బాగా.